మహామంత్రి గారు, మేము విజయనగరం అంగుళం అంగుళం వెతికాం, కానీ మణి ఎక్కడా దొరకలేదు.
ఓరి భగవంతుడా!
ఎన్నో ఎత్తులు వేసిన తర్వాత ఈరోజు మా హుజూర్ శ్రీకృష్ణదేవరాయలకు హాని కలిగించడంలో సఫలుడయ్యాడు.
మన మహారాజు నిజంగానే ఒక వీర యోధుడు, మాటిచ్చి తప్పనివాడు. ఇలాంటి వీర యోధుడికి మా శతకోటి వందనాలు.
మహారాజా, ఇప్పటికీ మించిపోలేదు. మీరిచ్చిన మాట వెనక్కి తీసుకోండి. విజయనగరం అలాగే మీ రక్షణకు ఇప్పుడు ఇదొక్కటే ఉపాయం ఉంది. రామకృష్ణ పండితుడికి ఇప్పటికీ ఎలాంటి పరిష్కారం దొరకలేదని నాకు అనిపిస్తోంది. మహారాజా,
కోత్వాల్ మహాశయ, ఈరోజు కంటి నుంచి కన్నీళ్లు కాదు, మొహంలో గర్వం కనిపించటం మంచిది. గుర్తుంచుకోండి, మీ రాజు పిరికివాడు కాదు, తన మాట నిలబెట్టుకుంటున్నాడు. మిమ్మల్ని మీరు అదుపు చేసుకోండి. మీరు విజయనగర రాజ్యానికి కోత్వాల్.
మహారాజా,
మహామంత్రి గారు, పండిత రామకృష్ణ ఎక్కడా కనిపించట్లేదు.
నాకు తెలీదు మహారాజా.
ఎక్కడో దాక్కుని కూర్చునుంటాడు మహారాజా. విజయనగరం మొత్తం ఆయన్ని వెతికే పనిలో ఉన్నారు. ఈ ఆపద ఆయన కారణంగానే వచ్చి పడింది కదా మహారాజా. మీరాయనకు అష్టదిగ్గజ పదవినిచ్చారు, అంత గౌరవం కూడా ఇచ్చారు. కానీ ఆయనొక చిన్నపాటి మణిని కూడా కాపాడుకోలేకపోయాడు.
అత్తయ్య, తప్పు చేసింది ఈయనే కదా, మణిపోగొట్టింది ఈయనే కదా అత్తయ్య?
లేదమ్మా, లేదు. మాకు పండిత రామకృష్ణ మీద పూర్తిగా నమ్మకం ఉంది. ఆయన మీద నాకు ఎంతో ఆశ ఉంది. ఆయన తప్పకుండా ఏదో ఒక ఉపాయం వెతికి తీరుతాడు.
మహామంత్రి గారు, మేము పండిత రామకృష్ణని కూడా చివరిసారిగా చూడాలనుకుంటున్నాము.
మహారాజా,
మీరు వీలైనంత త్వరగా ఆయన్ని ఇక్కడ మా ఎదురుగా ప్రవేశపెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా. శారదాదేవి, పండిత రామకృష్ణ ఎక్కడున్నారు?
ఆయన గుళ్ళో ఉన్నారు.
సైనికులారా, మీరు నా వెంట రండి. పండిత రామకృష్ణ, పదండి. పండిత రామకృష్ణ, మహారాజు మిమ్మల్ని చివరిసారిగా చూడాలనుకుంటున్నారు.
వద్దు మంత్రి గారు, మహారాజు గారి ముందుకెళ్ళడానికి నాకు ధైర్యం లేదు. నేనే మొహం పెట్టుకుని మహారాజు గారు ముందుకు రాను. ఇవాళ నా కారణంగా ఆయన నేత్రాలు కోల్పోబోతున్నారు. నేనేమీ చేయలేకపోతున్నాను. నేనెంత నిస్సహాయం అయిపోయానంటే మహారాజు కోసం ఏమీ చేయలేకపోతున్నాను. నా వల్ల కావట్లేదు. నేను మీ వెంట మహారాజు గారి దగ్గరికి రాలేను. నా వల్ల కాదు.
పండిత రామకృష్ణ, మా అందరి దుఃఖం కూడా ఇదే. కాని ఏం చేయగలం? నిజం చెప్పాలంటే నేనొక యోధుణ్ణైనందుకు సిగ్గనిపిస్తోంది. మీకు అర్థమవుతుందా పండిత రామకృష్ణ? నా ఎదురుగానే మన మహారాజు నేత్రాలు.
నన్ను క్షమించండి మహారాజా, నన్ను క్షమించండి
రామ, పండిత రామకృష్ణ లేవండి.
మహారాజా, నన్ను క్షమించండి.
మిమ్మల్ని మీరు దోషిగా భావించకండి పండిత రామకృష్ణ. మీరు విజయనగర రాజ్యం కోసం చాలా సేవ చేశారు. ఇక మేము అందుకోసం మీకెప్పటికీ రుణపడే ఉంటాము. ఇక ఏదైతే జరుగుతుందో అది విధి నియమం పండిత రామకృష్ణ. మీరు అలాగే మేము కలిసి ఎన్ని ప్రయత్నాలు చేసినా విధి నుంచి తప్పించుకోలేము. కేవలం ఈరోజు మేము మిమ్మల్ని కేవలం ఒకటే విజ్ఞప్తి చేసుకోవాలనుకుంటున్నాము. ఒక మిత్రుని కళ్ళు తమ మిత్రుడి నవ్వుతున్న మొహాన్ని చూడాలనుకుంటున్నాయి. ఒక్కసారి మాకోసం నవ్వండి పండిత రామకృష్ణ. మీరు నవ్వుతూ ఉండటం చూడాలనుకుంటున్నాము. కనీసం మా నేత్రాల కోసమైనా.
లేదు.
పండిత రామకృష్ణ!
లేదు, మీకు కావాల్సింది నేత్రాలే అయితే నావి తీసుకోండి. మహారాజు గారికి బదులుగా నేను నా నేత్రాలు దానం చేస్తాను.
ఆగండి పండిత రామకృష్ణ.
నా నేత్రాలు తీసుకోండి, మహారాజు గారిని వదిలేయండి.
వద్దు పండిత రామకృష్ణ.
లేదు మహారాజా, నా తప్పుకి శిక్ష మీకు పడ్డానికి వీల్లేదు.
పండిత రామకృష్ణ, ఇది మా ఆదేశం.
లేదు మహారాజా,
మంత్రివర్య.
మహారాజా, పండిత రామకృష్ణ వద్దు, దాన్ని వదిలిపెట్టండి, వదలండి,
వదలండి, వదలండి.
వదిలిపెట్టండి పండిత రామకృష్ణ.
ఏంటి పిల్ల చేష్టలు పండిత రామకృష్ణ? ఈ మాట తనకి మేమిచ్చాము, దాన్ని మేమే నిలబెట్టుకోవాలి కూడా. మీరు ఇందులో కలగజేసుకోకండి.
లేదు మహారాజా, లేదు మహారాజా.
రామా, ఇది మేమిస్తున్న ఆజ్ఞ.
గురువుగారు, అంతా సర్వనాశనం కాకముందే ఏదో ఒకటి చేయండి.
లేదంటే మహారాజు గారు కలిపోతే గురువుగారు, చేయండి, ఏదో ఒకటి చేయండి.
మహారాజా, నేను నా నేత్రాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
వద్దు గురువర్య,
మహారాజా, ఓరి భగవంతుడా!
అంత అవసరమేమీ లేదు. సచేత మహాశయ, నేత్రదాన ప్రక్రియ మొదలు పెట్టండి.
చెప్పండి మహారాజా. మీరు ఆసనంలో కూర్చోండి.
వద్దు, వద్దు మహారాజా, మహారాజా వద్దు. నా పండ అమ్మా.
ఓరి భగవంతుడా, నేను దీన్ని చూడలేను భగవంతుడా.
సహాయం చెయ్యమ్మా, రక్షించమ్మా, రక్షించు.
నాకు దొన్నలో ఎందుకు ఇవ్వలేదు?
నువ్వు హల్వా అడిగావు కదా, దొన్నే ఎక్కడ అడిగావు?
ఆగండి!
పండిత రామకృష్ణ, మీరెందుకు మళ్ళీ విఘ్నం కలిగిస్తున్నారు?
వద్దు మహారాజా, లేదు, మీరు నేత్రదానానికే మాటిచ్చారు, రక్తదానానికి కాదు.
పండిత రామకృష్ణ, ఇదెలా సాధ్యమవుతుంది?
సాధ్యమే మహారాజా, సాధ్యమే.
జనాబ్, మహాశయ, అసలు మీరేమంటున్నారు? అసలు రక్తం కారకుండా నేత్రాలను ఎలా తీయగలుగుతాం?
అదంతా నాకు తెలీదు మహాశయ. నాకు తెలిసింది కేవలం ఒకటే, మహారాజు గారు మాటిచ్చింది నేత్రదానానికి, రక్తదానానికి కాదు.
నిజం చెప్పారు రామకృష్ణ పండితుడా.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే.
అవును, నిజం చెప్తున్నారు.
నిజమే.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే. ఒకవేళ నేత్రాలు తీసుకోవాలనుకుంటే రక్తం కారకుండా తీసుకోవాలి, లేదంటే వీల్లేదు.
చంద్రపూర్ నరేషుడు రాజరాజ వల్లభుడు వేంచేస్తున్నారహో.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
నేను చంద్రాపూర్ రాజు రాజవల్లభుణ్ణి. పండిత రామకృష్ణ సందేశం ప్రకారం నేను ఇక్కడికి వచ్చాను.
అయ్యో, ఇలా జరిగిందేంటి? ఇప్పుడు నా రహస్యం బయటపడిపోతుంది.
ఆయన సందేశంలో మీ నేత్రాల దానాన్ని క్షమించాలని వేడుకున్నారు. ఆ విషయాన్ని స్పష్టం చేసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను.
మీరేం స్పష్టం చేయాలనుకుంటున్నారు?
ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలి. నాకు మీ నేత్రాల దానం తీసుకోవడానికి ఏమాత్రం ఆసక్తి లేదు. అలాగే నా దగ్గర ఎలాంటి మణి లేదు. పండిత రామకృష్ణ నాకు ఏ సందేశం పంపించాడో దాన్ని చూసి నేను బిత్తరపోయాను. ఇక ఈ చిక్కుముడిని విప్పడం కోసమే స్వయంగా నేనే వచ్చాను.
కానీ తమరి దూత సచేత మహాశయుడు మాకు ఇదే చెప్పాడు.
సచిత ఎవరా వ్యక్తి? నేను మా దూత ఎవరిని ఇక్కడికి పంపించలేదే.
మీరు పంపించలేదా? మరైతే దూత ఎక్కడున్నాడు? మహామంత్రి గారు.
మహారాజా, మహారాజా తను ఎక్కడికో పారిపోయాడనిపిస్తోంది. అయినా మీరేం ఆందోళన పడకండి మహారాజా, ఎంతో దూరం వెళ్ళుండకపోవచ్చు. సిపాయిలారా, తనను వెతకండి.
త్వరగా వెళ్ళండి.
మీరే స్వయంగా ఇక్కడికి వచ్చినందుకు మేము మీకు రుణపడి ఉంటాము.
మహారాజా, నాకు సెలవిప్పించండి.
ధన్యవాదాలు.
మహారాణి గారు, చిన్నాదేవి, మిమ్మల్ని మీరు అదుపు చేసుకోండి. మా నేత్రాలు సురక్షితంగానే ఉన్నాయి. అలాగే ఇక్కడ ప్రజలందరూ ఉన్నారు కూడా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి
జై జయ ధ్వానాలు మాకు కాదు, పండిత రామకృష్ణకు చేయడం మంచిది. ఒకవేళ ఈరోజు మీరు మీకున్న యుక్తితో సరైన సమయంలో ఈ నేత్రదానాన్ని ఆపుండకపోతే ఆలస్యమయ్యుండేది. అలాగే ఒకవేళ మీరు మహారాజు రాజవల్లభుడికి సందేశం రాయకపోయుంటే ఆ ఊసరవెల్లి రహస్యం ఎప్పటికీ బయటపడేదే కాదు. ఈరోజు మీరు విజయనగర రాజ్య సామ్రాట్ నేత్రాలను కాపాడారు పండిత రామకృష్ణ. ఇక ఈ విజయనగరం ఈ విషయంలో ఎప్పటికీ మీకు రుణపడే ఉంటుంది. అలాగే రామా, మేము మీ మిత్రులం కూడా మీకు రుణపడి ఉంటాము.
పండిత రామకృష్ణ, మీరే కానుకను స్వీకరించక తప్పదు.
వద్దు పెద్ద మహారాణి గారు, మా మహారాజు గారి నేత్రాలు మిగిలాయి. నా దృష్టిలో అవే అన్నిటికంటే పెద్ద బహుమానం.
తీసుకోండి, తీసుకోండి. నిజంగానే మీరీ బహుమానానికి హక్కుదారులు. తీసుకోండి.
మీరు స్వీకరించక తప్పదు పండిత రామకృష్ణ.
పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి.
జై! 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 అమ్మా, మీరే సాక్షాత్తు మాకు దర్శనమిచ్చారా? మా జీవితం ధన్యమైపోయింది తల్లి.
ఈరోజు నేను నిన్నొకటి అడగడానికి వచ్చాను.
అడగండి తల్లి.
నీకనిపిస్తోందా నువ్వొక సంపూర్ణ రాజువని?
అవునమ్మా, మేము సంపూర్ణంగా రాజధర్మాన్ని పాటిస్తున్నాము. మేము మా ప్రజల పాలకులం. వాళ్ళ సుఖదుఖాల్లో మేము వాళ్ళ భాగస్వాములం. మేము మా ప్రజల్ని, మా రాజ్యాన్ని రక్షిస్తున్నాము. మేముండగా ఏ శత్రువు విజయనగర రాజ్యం వైపు కన్నెత్తి కూడా చూడలేడు. దరిద్రులు అలాగే ధనవంతులు ఇద్దరి వికాసం గురించి ఆలోచిస్తాము. పిల్లల ఆరోగ్యం, వాళ్ళ చదువు విషయంలో మేము శ్రద్ధ తీసుకుంటున్నాము. విద్వాంసులు అలాగే కళాకారులు ఇద్దరినీ గౌరవిస్తాము. వాళ్లకు మా రాజ్య ఆశ్రయాన్ని కల్పిస్తాము. అయినా మీరెలాగూ చూడగలరు కదా తల్లి, మీ కృప వల్ల విజయనగర రాజ్యం ఎంతగా ప్రగతి సాధిస్తుందో. కానీ ఒకవేళ మా వల్ల ఏదైనా తప్పు జరిగిందని మీకు సందేహం ఉంటే మాకు ఆజ్ఞ ఇవ్వండి తల్లి.
అప్పుడప్పుడు రెండో వైపు నుంచి చూడ్డం కూడా మంచిది.
తల్లి, మాకేం అర్థం కాలేదు తల్లి.
తల్లి,
ఒకసారి నదికి అవతలి ఒడ్డు వైపు కూడా చూడు, నీకు చాలా తేడా కనిపిస్తుంది.
అమ్మా, మాకేం అర్థం కాలేదమ్మా. అమ్మా, ఈ కల చాలా విచిత్రంగా ఉంది. అసలు ఈ కల మాకే ఎందుకొచ్చింది? జగన్మాత కలలోకొచ్చి మాకేం సందేశం ఇవ్వాలనుకుంది? అసలు దీనికి అర్థమేమై ఉంటుంది? రెండవ ఒడ్డు వైపా దీనికి అర్థమేమై ఉంటుంది? మాకేం అర్థం కావట్లేదు. అమ్మ కూడా పూర్తిగా విషయం వివరించకుండానే అంతర్ధానమైపోయింది.
అబ్బా, ఈ కోడి నిద్ర భంగం కలిగిస్తోంది.
ఎత్తండి.
కోడినా?
కాదు, దుప్పటిని మీ మొహం మీద కప్పుకోండి, కోడి కూత వినిపించదు.
పాలు తీసుకోండి.
ఈ పాలవాడు ఇప్పుడే రావాలా? శారదా, వెళ్ళి పాలు తీసుకో.
భాస్కర్ తన లంగోటిని తడిపేసుకున్నాడు. తీసుకోండి తీసుకోండి.
భాస్కర్నా?
కాదు, వెళ్ళి పాత్ర తీసుకుని పాలు తీసుకురండి. భాస్కర్ను నేను తీసుకుంటాను, వస్త్రాలు మార్చాలి కదా.
ప్రణామాలు పండితులు గారు. చూస్తుంటే శారదమ్మ గారు ఈరోజు మిమ్మల్ని కూడా పనిలో పెట్టినట్టుంది. అవుతుంది అవుతుంది, అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా అవుతుంది.
మీకేమనిపిస్తోంది? మీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం నాకు ఆసక్తిగా ఉంటుందనే.
అసలు మీరేమంటున్నారు మహారాణి గారు? మేము సాధారణ ప్రజల్లా మారాలా?
అవును మహారాజా, మీరు కన్న కలకు ఇదే అర్థం. బహుశా ఆ తల్లి మీకు సాధారణ ప్రజల కష్టాలను వివరించాలనుకుందేమో.
ఒకవేళ అలా అయ్యుంటే ఆ తల్లి మాకు స్పష్టంగా చెప్పుండేది కదా. మేము రాజులం మహారాణి చిన్నాదేవి. అసలు ఒక రాజు భుజాల మీద ఎన్ని బాధ్యతలుంటాయో మీకు తెలుసా? అంటే ప్రజల కష్టాలు మాకంటే ఎక్కువ ఉంటాయా?
ఉండొచ్చు మహారాజా. మీరు పండిత రామకృష్ణనే తీసుకోండి, పెద్ద పెద్ద పనులు చేస్తారు, సమస్యలను పరిష్కరిస్తారు.
మహారాణి గారు, ఇవి కాకుండా పండిత రామకృష్ణ దగ్గర ఇంకెలాంటి పనులు కూడా లేవు. ఒకవేళ మాకు కూడా కేవలం రాజుకు సలహా ఇవ్వడమే అయ్యుంటే మేము కూడా పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారాలు వెతికేవాళ్ళం. అర్థం చేసుకోండి మహారాణి గారు, ఒక రాజు భుజాల మీద బాధ్యతల భారం ఉంటుంది.
క్షమించండి, కానీ మీరు మా కల విషయంలో ఏమేం చెప్పారో వాటితో మేము ఏకీభవించట్లేదు మహారాణి గారు. ఈ విషయాన్ని మేము దర్బారుకు తీసుకెళ్తాము. అక్కడ గురువర్యులు, పండిత రామకృష్ణ, మహామంత్రి ఉంటారు. వాళ్ళెదురుగానే దీని గురించి చర్చించడం జరుగుతుంది.
మహారాజా జయము. మీకోసం ఈ సందేశం వచ్చింది.
ఎవరు పంపించారు?
మహారాజా, ఈ సందేశం మీ పెద్ద చెల్లెలు భానుమతి గారి దగ్గర నుంచి వచ్చింది.
ఏంటి, మా చెల్లెలా? ఇలా ఇవ్వండి. ధన్యవాదాలు మహారాణి గారు. మా కోరిక ఏమిటంటే ఈ సందేశాన్ని మీరే మాకు చదివి వినిపించాలి.
అలాగే మహారాజా.
ఇదిగో చదవండి.
వినండి. నా ప్రియమైన అన్నయ్య కృష్ణకు నేను త్వరలోనే విజయనగరానికి వస్తున్నాను. నీకోసం ఒక ప్రత్యేకమైన కానుకతో పాటు. ఇక తమరి చిన్న మహారాణి తిరుమలాంబ ఇప్పటికీ నీకు తలా తోకలేని వంటకాలు వండి తినిపిస్తోందా? మంచిదైంది మహారాజా, చిన్న మహారాణి తిరుమలాంబ ఇక్కడ లేదు.
అవునవును, తర్వాత చదవండి.
ఇక పెద్ద మహారాణి ఎలా ఉంది? నేను కుశలంగానే ఉన్నాను. ఎప్పటికీ ముక్కుసూటిగానే ఉందా? మహారాజా,
క్షమించండి
మీరు నవ్వుతున్నారా?
మహారాణి గారు, విషయాన్ని అంత గంభీరంగా తీసుకోకండి. మా చెల్లెలు కేవలం పరిహాసం చేస్తుందంతే. తర్వాత సందేశం పూర్తిగా చదవండి.
లేదు మహారాజా, నేను ఈ సందేశం చదవలేను.
చదవండి, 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 చదవండి.
కృష్ణ, నువ్వు బెంగపడాల్సిన అవసరం ఏమీ లేదు. నేనొస్తున్నాను మా అన్నయ్య కుటుంబాన్ని చక్కబెట్టడానికి. పెద్ద ఆడపడుచునైనందుకు వదినలకు సంస్కారం నేర్పించడం నా ధర్మం. నీ చెల్లెలు భానుమతి.